Hello friends, welcome to Anna Kusuma Kitchen. ఈరోజు మన కిచెన్లో చేయబోయే రెసిపీ అండి సొరకాయ చుక్కకూర కర్రీ చూపించబోతున్నానండి. కమ్మని సొరకాయ, పుల్లగా ఉండే చుక్కకూర, దీనిలో వేసే పొడి ఇవన్నీ కలిపి చేస్తే ఉంటుందండి, మామూలుగా ఉండదండి రుచి. సొరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళకి దీని రుచికి ఫిదా అయిపోతారండి. ఈ సొరకాయ చుక్కకూర కర్రీని ఎలా చేయాలి, ఏమేం కావాలో చూడండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. తీసుకున్నానండి ఒక చిన్న ముక్క ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక చుక్కకూర కట్ట కరెక్ట్గా సరిపోయిందండి. పల్లీలు ఒక అరకప్పు తీసుకున్నాను, ఎండుమిర్చి ఒక ఎనిమిది తీసుకున్నాను, నువ్వులు ఒక స్పూన్ తీసుకున్నానండి. మిక్సీ జార్లో వేసుకోవాలండి ఇవన్నీ కూడా. చూడండి ఎలా వేస్తున్నాను. ఇవి వేయించినవండి. పల్లి పొట్టు అనేది నేను సరిగ్గా తీయలేదండి, కావాలంటే ఉంచుకోవచ్చు, పూర్తిగా తీసేసుకోవచ్చు. ఎండుమిర్చి ఇవన్నీ వేసేసి కొంచెం కళ్ళు ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. కచ్చా పచ్చాగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. చూడండి చూపించిన విధంగా వేసేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకుందాము. అదే మిక్సీ జార్లో వెల్లుల్లి అల్లం ముక్కలు వేసేసి మిక్సీ పట్టుకుందామండి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి మూడు స్పూన్స్ ఆయిల్ వేసేసి పోపు దినుసులు వేసుకున్నానండి. ఆవాలు, మినప్పప్పు, పచ్చిపప్పు ఇవి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయ ఒకటి పెద్దది తీసుకొని పొడవుగా తరుక్కున్నానండి. ఒక రెండు మూడు పచ్చిమిర్చి ఇలా చీల్చుకొని వేసుకున్నానండి. దీనిలోనే కరివేపాకు వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా నచ్చుతారండి. ఇప్పుడు కరివేపాకు వేసిన తర్వాత మిక్సీ పెట్టిన ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఒక్క నిమిషం అలా ఫ్రై చేస్తే పచ్చివాసన పోయి టేస్టీగా ఉంటుందండి. చూడండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. దీనిలోనే సొరకాయ ముక్కలు తీసుకున్నానండి. కొంచెం పసుపు, సాల్ట్ వేసుకున్నానండి. ఇందాక కొంచెం దానిలో వేసుకున్నాను, చూసుకొని వేసుకోండి. ఇది కూడా ఇలాగ ఒక్క నిమిషం ఫ్రై చేస్తే చాలండి. ఫ్రై చేసేసి మీకు కావాలంటే ఇదే ప్రాసెస్ ప్రెషర్ కుక్కర్లో పెట్టుకొని రెండు విజిల్స్ రానివ్వండి. నేను వాటర్ ఏమి వేయటం లేదండి, దీని ఉన్న వాటరే రిలీజ్. లేతగా ఉన్న సొరకాయ తీసుకుంటే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి సొరకాయ ఉంది, ముక్క కూడా ఉడకబట్టింది. చూడండి ఒకసారి ముక్క చూపిస్తాను. మీ గనక సొరకాయ ముదురుగా ఉంటే కొంచెం నీళ్ళు పోసుకొని ఉడికించుకోండి. సొరకాయ కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న చుక్కకూరను వేసుకోవాలండి. కరెక్ట్గా సరిపోయిందండి ఈ సొరకాయ క్వాంటిటీకి. చుక్కకూర ఒక కట్ట అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇది కూడా ఒక్కసారి మిక్స్ చేసుకోవాలండి. వాటర్ ఏమి వేయక్కర్లేదండి. ఇలాగా మగ్గిస్తే చుక్కకూరలో ఉన్న వాటర్ కూడా రిలీజ్ అవుతుందండి. ఇలాగా మూత పెట్టుకొని మధ్య మధ్యలో చూస్తూ ఉండండి. చాలా త్వరగా అయిపోతుందండి ఈ రెసిపీ అనేది. చూడండి చుక్కకూరలో వాటర్ రిలీజ్ అయ్యి చక్కగా కలిసిపోయింది. ఇలా ఉంటే చాలండి.
చుక్కకూరది హెల్త్కి మంచిది కాబట్టి ఇలా చేసి పెట్టండి, ఖచ్చితంగా తింటారండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మిక్సీలో పెట్టుకున్న పొడిని వేసుకుందామండి. ఈ పొడిని కూడా వేసేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేస్తే చాలండి. ఇలా కలిపేసేసి ఎక్కువసేపు ఉంచక్కర్లేదండి, అడుగు పడుతుంది. చూడండి ఎలా మిక్స్ చేస్తున్నాను. ఇది రైస్లోకే కాదండి, పుల్కా, రోటీ, చపాతీలకు కూడా చాలా బాగుంటుందండి. చూడండి కొంచెం టేస్ట్ చూసారండి, నాకు సాల్ట్ కారం తగ్గిందండి. మామూలు కారమే వేసుకుంటున్నానండి. ఇలా మిక్స్ చేసేసి ఇంకా డిష్ అవుట్ చేసుకోవటమేనండి. చాలా ఇష్టపడి తింటారండి మీ ఇంట్లో వాళ్ళు మాత్రం. ఒక్కసారి టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారండి, ఎంత టేస్టీగా ఉంటుందండి. ఇంకా స్టవ్ పెట్టేసేసి నేను డిష్ అవుట్ చేసుకున్నానండి. ఇలా ఉంటే చాలండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.